ఆదోని మండల పరిధిలో పెద్దతుంబలం గ్రామం నందు శ్రీ కనకదాసు నూతన దేవాలయ ప్రారంభం. శ్రీరామ దేవాలయం గుడి దగ్గర నుంచి శ్రీ కనకదాసు చిత్రపటం రథోత్సవం పూర్ణ కుంభాల మేళతాళాలు డోలు డ్రమ్ములతో శ్రీ కనకదాసు దేవాలయం వరకు ఊరేగింపు నిర్వహించడమైనది. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో పెద్ద తుంబలం ఎస్ఐ మల్లికార్జున, ఆలయ కమిటీ పెద్దలు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దాసశ్రేష్ఠ భక్త కనకదాసు మూడు వందల యాభై ఎనిమిదో జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వము అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా రాష్ట్ర పండుగగా కనకదాసు జయంతి వారి జయంతిని నిర్వహించాలని ఆదేశించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వము అధికారికంగా కూడా జిల్లా కేంద్రాల్లో జయంతిని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కురువులైతేమి, మాదాసి కురువులైతే కురుబగా పిలువబడే వాళ్ళ యొక్క ఆరాధ్య దైవం అనేటువంటి కనకదాసు గారి యొక్క జీవితాన్ని, చరిత్రను గుర్తించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వారి యొక్క జన్మదినాన్ని, జయంతిని రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర పండుగ చేయడము కురువ సామాజిక వర్గము అందరూ కూడా స్వాగతిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి హర్షం తెలియజేస్తూ ఈరోజు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీరప్పగుడి దేవాలయాల దేవాలయం ఉన్నటువంటి పూజారులు కావచ్చు, లేకపోతే కురువ కులస్తులు ఉన్నటువంటి గుడికట్ల వ్యవస్థ కావచ్చు, లేకపోతే గురువుల వ్యవస్థను ఈరోజు బలోపేతం చేయాలనేటువంటి సదుద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వము నిన్ననే ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఎవరైతే గురువులుగా ఉంటూ హిందూ ఆధ్యాత్మికను ప్రచారం చేసేటువంటి వ్యవస్థ ఏదైతే గురువులు ఉన్నారో గురువైన అందరూ కూడా ప్రతి నెల కూడా ఏడు వేల రూపాయలు గౌరవ వేతనాన్ని ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. దీని అందరూ కూడా ఈ సామాజిక వర్గం వాళ్ళు ప్రభుత్వానికి మద్దతు తెలుస్తారు ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవోను స్వాగతిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రామంలో పెద్ద తుంబలం గ్రామంలో కనకదాసు నూతన విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ సామాజిక వర్గం వాళ్ళు ఏవైతే ఉన్నారో కలిసినట్టుగా ఏవైతే విగ్రహాన్ని ప్రతిష్టాపించారో రాబోయే రోజుల్లో కూడా కలిసినట్టుగా ఐక్యతగా ఉంటూ రాజకీయమైనటువంటి పదవులు పొందడానికి కూడా మీరందరూ కలిసినట్టుగా ముందుకు రావాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. జై బోలో కనకదాస్ మహారాజ్ కి జై బోలో కనకదాస్ మహారాజ్ జై బోలో కనకదాస్ మహారాజ్ కి. నా పేరు నాగరాజు గౌడ్, భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీ కోకనేను, అదేవిధంగా మాదాసి కురువ మాదారి కురువ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.